Welcome to Politikos Media. ప్రస్తుతం మనం Alluri Sitarama Raju జిల్లా అనంతగిరి మండలంలోని పినకోట పంచాయతీలో ఉన్నటువంటి బొర్రపాలెం గ్రామంలో వచ్చాం. సో ఈ గ్రామంలో మన వెనకాల కనిపిస్తున్నది అంగన్వాడీ సెంటర్. సాధారణంగా అంగన్వాడీ సెంటర్లో ఒక పిల్లలు ఆడుకునేందుకు ఆట సామాగ్రితో పాటు పుస్తకాలు, అలాగే వారికి ఇచ్చే పోషకాహారం వంటివన్నీ నిల్వ ఉంచుతూ వారికి అక్కడ ఉన్నటువంటి ఆయా అలాగే టీచర్ వారికి పాఠ్యాంశాలు అవి బోధిస్తూ ఉంటారు. అంటే ఆల్ఫాబెట్స్ కానివ్వండి, పక్షుల పేర్లు కానివ్వండి, ఏదైతే ఫ్రూట్స్ పేర్లు కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న అంటే నర్సరీకి ముందు ఈ అంగన్వాడీ సెంటర్లో వారికి బేసిక్స్ అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారు. కానీ దానికంటూ ప్రత్యేక బిల్డింగ్స్ అవి సిటీలో ఉంటుంటాయి. కానీ ఈ మారుమూల గిరిజన ప్రాంతంలో మనం చూడొచ్చు ఎంత దారుణమైన పరిస్థితి ఉందంటే, ఇది ఒక కమ్మలో రేకులతో కట్టిన ఒక ఇల్లు, దాదాపు చాలా చిన్న ఇల్లు. సో ఈ ఇంట్లోనే వీళ్ళంతా కూడా, ఈ పిల్లలందరూ కూడా ఈ అంగన్వాడీ సెంటర్లో వచ్చి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. సో ఈ 2014లో ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్ను నిర్మించేందుకు ఈ ప్రాంతంలో దీనికి అనుమతులు మంజూరు చేసింది, నిధులు కూడా మంజూరు చేసింది. నిధులు మంజూరు చేస్తే పునాదులు వేశారు, పిల్లర్స్ అన్నీ కూడా లేపారు, పిల్లర్స్ చూడొచ్చు మనం ఇవన్నీ కూడా. కానీ ఆ తర్వాత దీన్ని ఎవ్వరూ పట్టించుకోలేదు, నిధులు విడుదల చేయలేదు. నిధులు విడుదల చేయని కారణంగా ఈ పనిలో పురోగతి లేకపోవడంతో మనం చూడొచ్చు మొత్తం ఈ రాళ్ళన్నీ కూడా పూర్తిగా దెబ్బతినేసాయి. మొత్తం పునాదులన్నీ కూడా పాడైపోయి పెద్ద పెద్ద చెట్లు, దాదాపు 50 అడుగుల వరకు పెద్ద పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి మనకి. ఇంత పెద్ద చెట్లు మొలిచిపోయిన ఈ ప్రాంతంలో మరి నిధులు లేకపోతే, ఇప్పుడు ఒకవేళ నిధులు విడుదల చేసినా కూడా ఈ ప్రాంతంలో దీన్ని నిర్మించాలంటే చాలా కష్టంతో కూడుకుంది. ఎందుకంటే ఇది మొత్తం దీని తాలూకా ఇక్కడ ఉన్నటువంటి ఈ గోడ అంతా కూడా మొత్తం పూర్తిగా నాశనం అయిపోయింది, అంటే ధ్వంసం అయిపోయింది. మనకు క్లియర్గా కనిపిస్తుంది. పూర్తిగా నాచు పట్టేసి ఈ రాడ్లు ఏవైతే ఈ పిల్లర్స్ కోసం వేసినటువంటి ఇనుప రాడ్లన్నీ కూడా జంగు పట్టేసి మొత్తం అంతా కూడా పోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం, ఈ రాళ్ళన్నీ కూడా ఊడిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఎక్కడ వీళ్ళంతా కూడా ఇక్కడ అంగన్వాడీ నిర్మించే పరిస్థితి అయితే లేదు. వర్షం వచ్చిందంటే మొత్తం ఇక్కడంతా కూడా నిండిపోయి ఈ ప్రాంతం అంతా కూడా పడిపోయే పరిస్థితి, వాటర్ అంతా కూడా ఇలా వచ్చేసే పరిస్థితి ఉంది. సో ఇంతటి దారుణమైన పరిస్థితి గిరిజన ప్రాంతాల్లో నెలకొని ఉంది. ప్రభుత్వాలు గతంలో కూడా పట్టించుకోని కారణంగా ఈ అంగన్వాడీ సెంటర్ నిర్మాణం అనేది జరగలేదు. సో ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో గతంలో కూటమి ప్రభుత్వ హయాంలోనే ఈ అంగన్వాడీ సెంటర్ నిర్మాణానికి సంబంధించి నిధుల విడుదల చేయడం జరిగింది. నేపథ్యంలో ప్రస్తుతం మళ్ళీ అదే, అంటే గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఈ అంగన్వాడీ నిర్మాణానికి నిధులు సమకూర్చిన నేపథ్యంలో ప్రస్తుతం కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంలో ఈ అంగన్వాడీ సెంటర్ను కట్టాలని గ్రామస్తులంతా కోరుతున్నారు. మనం చూడొచ్చు, చూసారా, ఇదంతా కూడా ఒక పూరి గుడిసె. ఇది కేవలం కమ్మ ఆకులతో, ఏదైతే తాటాకులు అని పిలుస్తారు, సో ఈ ఆకులతో నిర్మించిన ఈ చిన్నపాటి షెడ్లో దాదాపు ఇక్కడ 10 మంది కూడా కూర్చొని ఉండే పరిస్థితి అయితే లేదు. వర్షం వచ్చిందంటే నీరంతా కూడా లోపలికి వచ్చే పరిస్థితి ఉంది. ఈ విద్యార్థులంతా కూడా ఇక్కడే కూర్చొని చదువుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. మీరు రోజు ఇక్కడికి వస్తారా?
వస్తాం వస్తాం.
ఇక్కడే చదువుకుంటారా? ఏం చెప్తారు మీకు ఇక్కడ?
అ
వాళ్ళు ఇంకా ఏబిసిడీలు చెప్తా.
ఏబిసిడ్లు
సో మీకు అన్నీ ఇస్తారా? పాలు ఇవన్నీ ప్రభుత్వం నుంచి వచ్చేవన్నీ ఇస్తారా? గుడ్లు ఇవన్నీ ఇస్తారా?
ఇస్తారు.
రోజు ఎంతమంది వస్తారు ఇక్కడికి? మీతో పాటు మీ ఫ్రెండ్స్ 30 మంది వస్తారా?
20, 30.
మరి ఇక్కడ ఇలాగే ఉంటుందా? ఇక్కడ వర్షం వస్తే ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి?
కారుతుంటుంది.
మరి అప్పుడు మీరేం చేస్తారు?
అలాగే ఉంటా.
ఇక్కడే ఉంటారా? నువ్వు చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తావా?
చిన్న.
ఓకే. వర్షం పడితే ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి?
కారు పుట్టింది.
మనం చూడొచ్చు ఇక్కడ ఇగో ఈ పిల్లలు ఆడుకునే సామాన్లు కానివ్వండి, పిల్లలకి ఏదైతే మన విద్యాబుద్ధులు ప్రాథమిక దశలో విద్యాబుద్ధులు నేర్పించే ఇదంతా కూడా ఇక్కడ మన చార్ట్ల రూపంలో ఈ పూరి గుడిసెలు ఏర్పాటు చేశారు. 1 2 3 4 సింబల్స్ కానివ్వచ్చు, అ ఆ ఇలు కానివ్వచ్చు, కోతి కొమ్మచ్చి లాంటి కథలు, అలాగే ఏదైతే ఫుడ్ రాగి, గోధుమ పిండి, బెల్లం, పాలు, గుడ్లు సంబంధించిన సమాచారం, ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సంబంధించి బుర్రపాలెం అనే బోర్డు కూడా మనం ఎదురుగా చూడొచ్చు. సో అలాగే ఈ దేశ నేతలు అలాగే స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలతో మొత్తం ఈ పూరి గుడిసెలోనే ఈ అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మించారు. మనం పైన చూసుకుంటే ఇంత చిన్నటి గది, ఇది పైన రేకులతో నిర్మించబడి ఉంది. సో వర్షం వచ్చిందంటే మొత్తం వాటర్ అంతా కూడా ఈ లోపలికి వచ్చేసి ఇలా కారిపోయే పరిస్థితి ఉంది. ఈ చిన్న ప్రదేశంలోనే పిల్లలందరూ కూడా కూర్చోవాలి. వారికి కావాల్సిన, వారికి ఏమైనా వండి పెట్టే అవకాశం కూడా ఈ ప్రదేశంలో ఉంది. ఇంతటి దారుణమైన పరిస్థితి ఉంది.
సో ఈ అంగన్వాడీ దుస్థితిపై మనతో మాట్లాడేందుకు ఈ గుర్రపాలెం గ్రామ సర్పంచ్ గణేష్ ఉన్నారు. చెప్పండి, ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య ఏంటి?
ఈ సమస్య అనేది 2014లో అంగన్వాడీ బిల్డింగ్ అనేది శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. కనీసం కాంట్రాక్టర్ నిర్లక్ష్యమో తెలియదు, అధికార నిర్లక్ష్యమో తెలియదు. దీంతో పాటు అయినా వేరే పంచాయతీలో అందరూ కూడా బిల్డింగ్స్ ఫుల్ ప్లెడ్జెడ్గా అయిపోయేవి. పిల్లలందరూ కూడా అక్కడ అంగన్వాడీ టీచర్తో ఆ పిల్లలందరూ కూడా సక్రమంగా ఉంటున్నారు. మా ఈ ప్రాంతంలో జరిగింది ఏంటంటే 2014 నుంచి ఇప్పటి వరకు కూడా ఏ బిల్డింగ్ ఆల్రెడీ మీరు చూసున్నారు. బిల్డింగ్ అదే పరిస్థితి. మా పంచాయతీలో 4 బిల్డింగులు కూడా పరిస్థితి అదే పరిస్థితి. ఈ బిల్డింగ్ అయితే మరీ ఇక్కడ గ్రామస్తులు, ఇక్కడ ఉన్న అంగన్వాడీ టీచరు తలో చేయి డబ్బులు వేసుకొని మీరు ఇప్పుడు చూసినట్టు ఆ చిన్న బిల్డింగ్లో పిల్లలు 30 మంది పిల్లలను పెట్టుకొని అదేవిధంగా విధులు నిర్వహిస్తున్నారు. కనీసము అధికారులు కానీ ఎంత ఇన్ని పార్టీలు అయితే వచ్చినాయి కానీ మా బొరపాలెం గ్రామంలో అంగన్వాడీ బిల్డింగ్ మట్టుకి పరిస్థితి అయితే మారలేదు. దయచేసి కూటమి ప్రభుత్వం వాళ్ళైనా ఈ యొక్క అంగన్వాడీ బిల్డింగ్ను త్వరగా పూర్తి చేసి మా పిల్లలకు అక్కడ చదువు చెప్పించాలనేసి మా గ్రామస్తుల తరపున మేము కోరడం జరుగుతుంది సార్.
ఓకే, చెప్పండి అమ్మా, మీ పిల్లలు ఇక్కడే చదువుతున్నారా?
మా పిల్లలు ఇక్కడ అంగన్వాడి పిల్లలంతా ఇక్కడ ఉన్నారండి. తర్వాత పాకలేదండి. అంతే ఇలాగే మస్తులు కూడుకొని మరి రేకులు కొనుక్కొని కర్రలు కూడా తీసుకొని ఆ పాక చేసుకున్నామండి. బిల్డింగ్ మాత్రం లేదు మాకు. ఇప్పుడు బిల్డింగ్ కావాలి.
మరి మీ పిల్లలు వర్షం పడితే పంపిస్తున్నారా? ఎలా ఉంటుంది వర్షం పడినప్పుడు?
వర్షం పడినప్పుడు మరి గొడుగులు అవి వేసుకొని వెళ్తారండి ఇక్కడికి సెంటర్కి.
అది కారిపోవట్లేదా? చాలా మేము చూసాం, మొత్తం అంతా కూడా తాటాకులతో కట్టారు కదా.
కారుతుందండి, కారుతుందండి, కారుతుంది, బాగా కారుస్తుంది. వర్షం వచ్చేటప్పుడు ఇబ్బంది, చాలా ఇబ్బంది ఉన్నది.
మీరేం అడుగుతున్నారు ప్రభుత్వానికి, ఏం కావాలని కోరుతున్నారు?
మేము బిల్డింగ్ కావాలని కోరుకుంటున్నామండి.
మీ పిల్లలు కూడా ఈ అంగన్వాడీకి వెళ్తారండి?
మా పిల్లలు అంగన్వాడికి వెళ్తున్నారండి.
ఎంతకాలంగా ఉంది అక్కడ పరిస్థితి?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మా సర్పంచ్ చెప్పినట్టుగానే 2014 నుంచి ఇప్పుడు వరకు అయితే మరి కాంట్రాక్టు మరి తీసుకొని మరి బిల్లు చేసుకొని మరి అది బిల్డింగ్ కట్టడానికి మరి ముందుకు రాలేదు. మరి అది ఆ బిల్డింగ్లో మరి వచ్చే అమౌంట్ మరి వాళ్ళు తీసుకున్నది మాకు తెలియట్లేదు. ఇప్పుడుకొచ్చి అలాగే బిల్డింగ్ ఉండిపోయింది. మరి గ్రామస్తులు ఏంటి చేద్దామన్న ఆలోచనలతో ఉంటుంటూ మరి ఈ వర్షాకాలం అయితే మరి సొంతంగా మరి ఈ గ్రామస్తులే ఆ పాక కొంచెం రేకులు కమ్మల చెట్టు కట్టుకొని అక్కడ మరి అంగన్వాడీ సెంటర్ నడిపిస్తున్నారు. చాలా ఇబ్బందిగా పడుతున్నారు. మరి ప్రస్తుతానికి వర్షాకాలం అయితే కొన్ని టైంలో వెళ్ళలేకపోతున్నారు. అలాంటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఒక బిల్డింగ్ అంటూ ఉంటే మా గ్రామస్థానికి గ్రామానికి బాగుంటుంది, మా పిల్లలకి బాగుంటుంది, ఒక పిల్లలకి మరి చదువు కూడా ఉపయోగపడుతుందని మేము ఎంతో సంతోషం ఆలోచనతో మరి ఉన్నాము ఇప్పటికి. కానీ మరి బిల్డింగ్ రావాలి రావాలని కోరుతున్నాం తప్ప మరి మాకు ఏ ప్రభుత్వం కూడా మరి పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు ఈ బిల్డింగ్ ఇప్పిస్తారని మరి మేము కోరు.
బుర్రిపాలెం గ్రామంలో ఉన్నటువంటి ఈ అంగన్వాడీ భవనం అంటే ఎన్నో ఏళ్లుగా అక్కడ చెట్లన్నీ కూడా భారీగా పెరిగిపోయి అవన్నీ కూడా ఆ కాంక్రీట్ కూడా మొత్తం పగిలిపోయిన పరిస్థితి ఉంది. అవి ఏదైతే పిల్లర్స్ సంబంధించిన ఇనుప రాడ్లన్నీ కూడా తుప్పు పడిపోయిన పరిస్థితి ఉంది. గ్రామస్తులంతా తలో చేయి వేసుకొని తలొక రూపాయి పెట్టుకొని ఆ చిన్నగా ఒక ఇప్పుడు 30 మంది విద్యార్థులు అంటే పిల్లలందరూ కూడా అంగన్వాడీ సెంటర్కి వెళ్తున్నారు. మనం చూసాం కదా, ఆ అంగన్వాడీ సెంటర్ను వీళ్ళు తలో రూపాయి వేసుకొని రేకులు వేసి ఒక చిన్న రూములా తయారు చేశారు. కానీ అది వర్షాలకి భారీ వర్షం వస్తే ఆ వర్షం నీరంతా లోపడే పడిపోయే పరిస్థితి ఉంది. ఈ పిల్లలందరూ కూడా అక్కడే చదువుకునే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ గ్రామంపై దృష్టి పెట్టి ఈ అంగన్వాడీ కేంద్రాన్ని త్వరితగతిన పునర్నిర్మాణం చేపట్టినట్లయితే ఈ గ్రామంలో చదువుకునే 30 మంది పిల్లలు కూడా ఆ అంగన్వాడీ సెంటర్ ద్వారా మరింత మంది భవిష్యత్తులో మరింత మంది పిల్లలు అక్కడికి వచ్చి విద్యాభ్యాసాలు నేర్చుకునే విధంగా అవకాశం కల్పించాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Alluri Sitarama Raju జిల్లా నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.